పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా తాతగారు పంతొమ్మిది వందల ఏం కావాలరా నీకు
అమ్మ నాన్న తప్పిపోయారు
అమ్మా నాన్న ఒరే నువ్వే తప్పిపోయావురా ఆ, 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 ఓకే ఓకే అమ్మా ఈ జాతరలో ఈ చిన్న పిల్ల ఆపరా ఈ ఏ ఈ చిన్న పిల్లోడు తప్పిపోయాడంట వీళ్ళ అమ్మ నాన్న ఎక్కడున్నారా వాళ్ళ అమ్మ పేరేంటమ్మా
తప్పిపోయారు ఆ! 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 అమ్మ
అది కాదు నాన్న అమ్మని ఇంట్లో ఏమని పిలుస్తావు
ఆ. మమ్మీ
మీ నాన్న ఏమని పిలుస్తాడు మీ అమ్మని
ఏ లోపలికి రావే
రే అమ్మా ఈ చిన్న పిల్లాడు తప్ప చెప్- ఈ చిన్న పిల్లాడు తప్పిపోయాడంట ఎక్కడున్నా రావాలి మీ నాన్న పేరేంటమ్మా ఒరే ఎర్రి పప్ప మీ నాన్న పేరు రా పోరా నువ్వు ఎక్కడి నుంచి ఆ, అమ్మ వెనకాల ఉంది పో అదిగో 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 ఆడ స్నాక్స్ తింటుంది
ఆ. అవ్వా ఆ! అవ్వా పప్పా డాడీ ఆ, అమ్మ ఏది నువ్వు నాన్న
పోరా ఎక్కడి నుంచి చిన్నపిల్లల్ని ఎవరిని స్టేజ్ ఎక్కియొద్దు ప్లీజ్ దయచేసి ఒకే ఒక మాట మాట్లాడతాను మీ అందరి కోసం తమిళనాడు నుండి వచ్చాను కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒక మాట పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా తాతగారు
ఆ, మీ అందరి కోసం నేను ఇప్పుడు ఒక పాట పాడాలనుకుంటున్నాను
ఒరే మేనేజర్ ఎవర్రా ఇది
ఆ, సార్ అంటే ఈ అమ్మాయి కొత్త పడినాం సార్ ఆ పా- పాట పాడుతుందంట
ఆ, లో నా స్పీచ్ అయిపోయా
కొత్తపట్నం ప్రజలందరి కోసం నేను ఒక పాట పాడదామని డిసైడ్ అయిపోయా.
పాట పా పా
నేను నేను స్పీచ్ అయిపోయాక పాడు పాడు
నీ బొచ్చులో స్పీచ్ ఎవడికెళ్ళి కానీ ఓ పాట పాడిని సార్
ఏ బొచ్చులో స్పీచ్ తర్వాత వేయించుకోవచ్చు
ఆ, పాడు
పాడు పాడు ఏయ్.
ఆ జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు జామకాయలు మామిడి చెట్టుకు కాస్తాయి.
ఏయ్ జామకాయలు ఒక్క నిమిషం సార్ ఎలాగో మీరు వచ్చారు కాబట్టి మేము చెట్టు చెప్తాం మీరు కాయలు చెప్పండి సార్ జామ చెట్టు కాస్తాయి
ఆ, ఆ, ఓకే జామకాయలు జామకాయలు
అరే యాపిల్ చెట్టు కాస్తాయి ఏయ్ అరే పిచ్చి చెట్టు కాస్తాయి.
యాపిల్ కాయలు యాపిల్ కాయలు ఏం పాడుతున్నారా నేను సెలవు.